నాగర్కర్నూల్ జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ ఉపాధ్యాయుడిగా మారారు. గురువారం నాగర్కర్నూల్ నియోజకవర్గంలోని తెలకపల్లి మండలంలోని కార్వంగ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను కలెక్టర్ ఆకస్మికంగా సందర్శించారు. అనంతరం కలెక్టర్ ఉపాధ్యాయుడిగా మారి గణిత సులభంగా అర్థమయ్యేలా తొమ్మిదో తరగతి, పదో తరగతి విద్యార్థులకు గణిత సబ్జెక్టులను అర్థమయ్యే విధంగా నేర్పించడం జరిగింది. ప్రాథమిక పాఠశాలను కలెక్టర్ పరిశీలించగా వర్షంతో తరగతి గదులు పైకప్పు లీకేజీలను కలెక్టర్ పరిశీలించారు. పాఠశాల తరగతి గదులు పక్క నుండి వెళ్తున్న మురుగునీటిని కాలువను పరిశీలించారు. మరమ్మతులకు కావాల్సిన ప్రతిపాదనలను రూపొందించి అందజేయాలని ఎంఈఓ శ్రీనివాసరెడ్డిని కలెక్టర్ ఆదేశించారు. కలెక్టర్ వెంట ఇన్ఛార్జ్ హెచ్ఎం మురళీధర్ రెడ్డి, ఉపాధ్యాయులు ఉన్నారు.
మీరు ఏదైనా పెట్టుకో name.
Q O S Y Q O S B first. Q O S ఎక్కడి నుంచి ఎక్కడ వరకు? సరే, దీన్ని ఏమన్నాడు? ఏ అన్నాడు. దీన్ని ఏమన్నాడు? ఓ అన్నాడు. దీన్ని ఏమన్నాడు? బి అన్నాడు. దీన్ని ఏమన్నాడు? సి అన్నాడు. సో దీన్ని ఏదో బీనో ఏదో అన్నాడు. ఇది are. Okay, తర్వాత ఇది ఓ అన్నాడు. ఈ మధ్యలో నుంచి ఎస్. ఓకే, ఇప్పుడు ప్రాబ్లం లేదు. సో ఇది నైంటీ అయినప్పుడు ఇది నైంటీ కదా. ఇప్పుడు ఇది నైంటీ కదా, ఇది ఇది నైంటీ కదా. ఈ రెండు కలిపితే ఎంత? నైంటీనే కదా. R plus X is equal to ఎంత? నైన్. ఇంకోటి ఏమొస్తుంది?
సార్, ఇది అంతా ఆడి చిన్నపాటిది ఆడుతుంది సార్. వాడి వరకు
ఇవ్వాలి కొత్త బిల్డింగ్ ఎక్కడంటే ఈ అట్లీస్ట్ ఈ కారకుండా అది మన ఇక్కడ ఏ క్లాస్ ఇది?
ఇక్కడ ఫిఫ్త్ క్లాస్ వస్తుంది.
ఓకే, ఓకే, పైన అంతా వస్తుంది కదా.
విలేజర్స్.
మీరు ఎవరన్నా?
ఈ పంతొమ్మిదవ తేదీ బిల్లు రాలేదు సార్. మేమే ఆ పటేల్ మేము చేయమని చెప్పినాం.